మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మా యూట్యూబ్ ఛానల్ని వీక్షిస్తున్నటువంటి మీకు అందరికీ ప్రత్యేకమైనటువంటి శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు చిన్న వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. సామెతల గ్రంథం 28వ అధ్యాయం 20వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. అవును ప్రియులరా, దేవుడు మీ వద్ద నుండి నమ్మకత్వాన్ని కోరుకుంటున్నాడు. నీ భక్తిలో నమ్మకంగా జీవించు, అలాగే నీ ఉద్యోగంలో నమ్మకంగా ఉండు, నీ వ్యాపారంలో నమ్మకంగా ఉండు, నువ్వు చదువుతున్నటువంటి ఆ చదువులో నమ్మకంగా ఉండు. దేవుడు నీకు ఏదైతే అప్పగించారో అది ఏదైనా కావచ్చు, దాని విషయంలో నువ్వు నమ్మకంగా జీవించినట్లయితే తప్పకుండా దేవుడు తన మెండైన దీవెనలు నీకు అనుగ్రహించి నిన్ను దీవిస్తారు. అట్టి కృప దేవుడు మీకు అందరికీ అనుగ్రహించునుగాక. God bless you.